తామర పువ్వులు చూసారండి ఎంత పెద్దగా ఉన్నాయో. చెరువులో కూడా చందంగా ఉంది కదా, లొకేషన్ బాగుంది అది. చుట్టూ ఊరు, ఎన్ని తామర పువ్వులు ఉన్నాయి చూసారా. ఎన్ని తామర పువ్వులు ఉన్నాయండి ఇందులో. మళ్ళీ మధ్యలో పక్షులు చూసారా, ఈ కొంగలు గట్రా వెళ్తున్నాయి. లొకేషన్ చాలా బాగుంది కదా అది. ఇంకా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారా అసలు తామర పువ్వులే తామర పువ్వులు. చెరువు అంతా కూడా మంచి లొకేషను, చాలా క్లాస్గా ఉందండి. బాగుంది కదా. ఈ ఊరు మధ్యన చెరువు ఎంత క్లాస్గా ఉంది చూడండి. చాలా పెద్దది, తామర పువ్వులు ఎక్కువ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, తామర పువ్వులు ఎంత అందంగా ఉందంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ లొకేషను. అదిగోండి చెరువు మొత్తం, చెరువు నిండా పువ్వులే, చాలా బాగుంది కదా. తామర పువ్వులు, ఆకులు కూడా బాగున్నాయి, పువ్వులు బాగున్నాయి. ఇలాంటి పల్లెటూరులో తప్ప ఎక్కడ కనిపించవు అండి. ఈ చెరువు చాలా అందంగా ఉంది కదా అని తీస్తున్నాను. ఇది చాలా బాగుంది కదా. సత్యవరం అనే ఊర్లో ఉందండి చెరువు ఫ్రెండ్స్. సత్యవరం అనే ఊర్లో ఉంది ఇది, మార్టేరు పక్కన గ్రామాల్లో అన్నమాట. చాలా బాగుంది కదా చూడటానికి, ఎంత అందంగా ఉంది చెరువు. అసలు ఇన్ని పువ్వులు కలిగిన చెరువు మనం ఎక్కడ చూసున్నాం ఫ్రెండ్స్. చూసారా, అన్ని కలవ పువ్వులే, తామర పువ్వులు. ఇవి చాలా మంది చాలా వాటికి ఉపయోగిస్తారు. కావాల్సినప్పుడు ఇన్ని దొరకవు. సరే అని ఇంత పెద్ద చెరువు ఉంది కదా ఒకసారి తీద్దాం అని చెప్పి మీ అందరికి చూపించాలని తీస్తున్నాను ఫ్రెండ్స్. మంచి లొకేషన్ కూడా చాలా బాగుంది కదా, చాలా అందంగా కూడా ఉంది. తామరాకులు చాలా బాగుందండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.
అన్నీ కలర్ పువ్వులే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో, ఎన్ని కలర్ పువ్వులు ఉన్నాయో చూసుకోవాలి చూడాలనిపిస్తుంది. అంత అందంగా ఉంది కదా చెరువు. ఎందుకంటే ఇక్కడ కూడా చాలా సినిమాలు తీశారండి. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు అందుకే చుట్టూ చూపిందామని వస్తామంట. ఈ లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది కూడా సినిమా లొకేషనే. ఇక్కడ కూడా నాలుగైదు సినిమాలు షూట్ చేశారు. ఊరుమయంగా చెరువు ఉంటుంది అన్నమాట. సరదాగా చూపిందాం. సినిమాలు సీరియళ్ళు అన్నీ కూడా తీశారు ఇక్కడ. సరే ఒకసారి మీకు కూడా చూపిందామని తీస్తున్నాం ఫ్రెండ్స్. బాగుంది కదా. కలవ పూలు అయితే ఈ తామర పూలు చాలా అందంగా ఉన్నాయండి. చూడటానికి చాలా బాగున్నాయి. చూసారా అసలు ఎంత అందంగా ఉన్నాయంటే, అసలు ఇన్ని కలవ పూలు మనం ఎక్కడ చూసి ఉండం. చుట్టూ రోడ్డు ఉంది దీనికి, చెరువుకి. లొకేషన్ కూడా చాలా బాగుంది కదా, ఎంత అందంగా ఉందో. ఎందుకంటే.